భర్త చేతిలో దారుణ హత్యకు గురైన నిండు గర్భిణి అనూష మృతి కేసులో అనేక కోణాలు బయటపడుతున్నాయి. భర్త జ్ఞానేశ్వర్ పథకం ప్రకారమే అనూషను హత్య చేసినట్టుగా కుటుంబ సభ్యులు, స్నేహితులు చెబుతున్నారు. జ్ఞానేశ్వర్ కుటుంబ సభ్యులు ఎప్పటికీ కనీసం పలకరించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
విశాఖ ఆర్టీసీ కాలనీలో నివాసముంటున్న జ్ఞానేశ్వర్, అనూష దంపతులు రెండు వేల ఇరవై రెండులో ప్రేమ వివాహం చేసుకున్నారు. తల్లిదండ్రులకు విషయం చెప్పకుండా నగరంలో జ్ఞానేశ్వర్ కాపురం పెట్టాడు. అత్తమామల వద్దకు వెళదామని అనూష ఎప్పుడు అడిగినా ఏవేవో కారణాలు చెప్పి తప్పించుకుంటూ వస్తున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. తనకు క్యాన్సర్ వచ్చిందని, విడాకులు తీసుకుని వేరే పెళ్లి చేసుకోవాలని వదిలించుకునే ప్రయత్నం చేసినట్లు వివరించారు. నిండు గర్భిణి అయిన అనూషను ఆదివారమే ఆసుపత్రిలో చేర్పించాల్సి ఉండగా జ్ఞానేశ్వర్ వాయిదా వేసినట్లు చెప్పారు. పథకం ప్రకారమే జ్ఞానేశ్వర్ ఈ హత్య చేశాడంటూ అనూష కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
ఆయనైతే ఫోన్ కూడా చేయలేదండి నిన్న. వాళ్ళ ఫ్రెండ్స్ మాకు ఫోన్ చేశారు. అది తొమ్మిదిన్నరకి ఫోన్ చేశారండి. వాళ్ళు సీరియస్గా ఉంది అని చెప్పి కొంతసేపు మా ఆయన కూడా నాకు చెప్పలేదు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారంట. చెప్పిన తర్వాత నాకు మధ్యాహ్నం వరకు నాకు తెలియనే తెలియదండి. హాస్పిటల్కి వచ్చేసరికి చనిపోయింది అని చెప్పేసి అన్నారు. మొన్న నైట్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలంటే అడ్మిట్ అవ్వకుండా అది ఆఫ్ చేసి నైట్ ఇలా చేశాడండి. బలువున చంపేశాడు. అసలు మొన్న నైట్ అడ్మిట్ అవుతే కానీ డెలివరీ అయిపోయి చక్కగా మేము తల్లి పిల్లతో మేము హ్యాపీగా చూసుకున్నాం. కానీ అవ్వకుండా ఆఫ్ చేసి కావాలని ప్లాన్తోనే ఇదంతా చేశాడు. మ్యారేజ్ అయిన తర్వాత తనకి క్యాన్సర్ ఉంది అని చెప్పి వదిలేయమని, కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ నేను మా ఫ్యామిలీ నేను చంపేస్తాను, నువ్వు నాతో ఉంటే నీ లైఫ్ నువ్వు చూసుకో, నువ్వు నీ సేఫ్గా నువ్వు ఉండు, నీకు ఎంతో కొంత అమౌంట్ నేను ఏదైనా చూసి ఇచ్చేస్తాను.
నా కూతురు నన్ను తీసుకెళ్ళిపోతానందండి, నా దగ్గర ఉంది అని అన్నదండి. ఈడమ్మ నా మా అమ్మ మా నాన్న చంపేస్తారు నిన్ను గటని చెప్పి కూడా ఫోన్లో.
ఎన్నాళ్ళ నుంచి ఉందమ్మా అంటే ఈ సమస్య? ముందు నుంచి సమస్యగానే ఉంది అసలు అతనితోటి?
ఆ నైటే చేసిందండి ఆ అమ్మాయి కూడాని.
అప్పటిదాకా ఎప్పుడు అప్పటిదాకా ఎప్పుడు చెప్పలేదు, ఏ రోజు చెప్పలేదు మీకు,
ఏ రోజు చెప్పలేదు.
ఈ అమ్మాయి చెప్పేది కాదండి అసలు, ఏ విషయం కూడా చెప్పేది కాదు.
మనసులోనే పెట్టుకుని.
ఏదన్నా మనసులోనే పెట్టుకునేది, ఎందుకు మళ్ళీ తప్పుగా అర్థం చేసుకుంటారేమో అతన్ని అని చెప్పేసి అంత గుడ్డిగా నమ్మి ఎప్పుడూ అతని మీద అనుమానం కూడా పడేది కాదు. ఎంత తప్పు చేసినా సరే ఆడు ఆ ట్యాబ్లెట్ కలిపినా సరే పాజిటివ్గా చెప్పేది. కానీ ట్యాబ్లెట్ వచ్చిందన్నాడు వచ్చిందంటే దాన్ని పక్కన పెట్టు,
ఏం ట్యాబ్లెట్లు అమ్మా?
స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఏవో కలిపేశాడంటండి. తర్వాత నిన్న ఒప్పుకున్నాడు ఆ ట్యాబ్లెట్స్ కలిపేశానని. ఫలోటాలో ట్యాబ్లెట్ కలిపేశాడంట. ఆ ట్యాబ్లెట్ తాగుతూ ఉండగా నోటికి తగిలితే తను బయట తీస్తే ట్యాబ్లెట్ వచ్చింది ఏంటి ఇలాగా అని చెప్పేసి అంటే, అదేంటి అది బయట నుంచి తీసుకొచ్చింది దాంట్లో ట్యాబ్లెట్ రావడం ఏంటి, కొంచెం గట్టిగా అడుగుదాము, దానికోసం మాట్లాడాలి, సరే ట్యాబ్లెట్ తీసి పక్కన పెట్టని చెప్పి అనుమానం రాకుండా దాన్ని పక్కన పెట్టించాడండి.
నిన్న నైటు మొన్న నైట్ అడ్మిట్ అవ్వ అవ్వాల్సిన దాన్ని కూడా ఆఫ్ చేశాడు. అలా రెండు మూడు సార్లు నా అక్కను బెదిరించాడు. ఇంకా ఎన్నిసార్లు బెదిరించాడో ఏం చేశాడో కూడా తెలియదు. నా అక్క ఎప్పుడు బయట పెట్టలేదు. కానీ నా అక్క ఇలా ఉండడం అసలు ఇలా అయిపోద్దని అనుకోలేదు. తల్లి పిల్ల డెలివరీ అవుతుంది, పాప బాబు అని ఎంతో నవ్వుతూ హ్యాపీగా ఫోన్ మాట్లాడింది.
ఏం వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమన్నా, జ్ఞానేశ్వర్ కుటుంబ సభ్యులు ఏమన్నా మాట్లాడారా మీతోటి?
ఎవరూ మాట్లాడలేదండి, ఎవరూ స్పందించట్లేదు. కనీసం ఇంత జరిగింది, కనీసం కనీసం కనిపించిన కూడా కనిపించలేదు. వాళ్ళ కొడుకే కదా, ఆ పిల్ల నా ఆడపిల్లే కదా. కనీసం నా కూతురు అయితే ఏంటి అలాగే వదిలేస్తారు, వాళ్ళ పిల్లలు అయితే అలాగే వదిలేస్తారు, వదిలేరు కదా. కనీసం మాకు మేమేమి డబ్బులు అడగట్లేదు, ఆస్తులు అడగట్లేదు, ఏం అడగట్లేదు. కనీసం వాళ్ళని వచ్చి వాళ్ళ వాళ్ళ కొడుకు చేసిన పనిని చూడమంటున్నాం ఆ పిల్లని. కనీసం వాళ్ళు ఇప్పటికొచ్చి రాలేదండి. వాళ్ళని రప్పించమని అడుగుతున్నాం.
బాగానే ఉందనుకుంటున్నాను నా కూతురు, బాగానే ఉందనుకుంటున్నాను బాబోయ్. ఇంత పని చేస్తాడు అనుకోలేదు బాబోయ్. ఆడ అమ్మకు బాబుకి నమస్కారం బాబోయ్.
అనూష హత్యను మహిళా సంఘాలు తీవ్రంగా ఖండించాయి. జ్ఞానేశ్వర్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశాయి. కేజీహెచ్ మార్చురీ వద్ద అనూష కుటుంబ సభ్యులను మహిళా సంఘాల నాయకులు పరామర్శించారు. అనూష మృతి పట్ల ఆమె స్నేహితులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఉన్నత చదువులు చదివి తన సొంత కాళ్ల మీద నిలబడిన అనూషను ప్రేమ పేరుతో నమ్మించి పెళ్లి చేసుకుని దారుణానికి ఒడిగట్టడం బాధాకరమన్నారు.
అయితే త్రీ ఇయర్స్ నుంచి, బిఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మాకు పరిచయం. కానీ చాలా క్లోజ్, ఒక ఫ్యామిలీలా మా ఇంట్లో ఉండడం, మా అందరితో కలిసి ఉండడం, ఒక గుడ్ ఫ్రెండ్లా, చాలా స్ట్రాంగ్. అసలు వాడు అసలు ఎందుకు ఇలా అంటే ఆ గణేష్ అనేది వాడు ఎందుకు చేశాడో కూడా ఇప్పటికీ క్లారిటీగా తను తను ఒప్పుకున్నా బయట తీసుకొచ్చి ఎందుకు చేశానని స్టేట్మెంట్ కూడా ఇప్పి చెప్పితే బాగుండు అనిపిస్తుంది ఒక్కసారైనా. హస్బెండే చేశాడు కాల్. కాల్ చేసిన తర్వాత భాగ్య ఒకసారి తమ్ముడికి పంపించవా, ఇలా పడిపోయింది అను అని చెప్పి కాల్ చేశారు. అను పడిపోవడం ఏంటి, నైటే కదా జాయిన్ చేయమన్నారు, మీరు ఎందుకు నైట్ జాయిన్ చేయలేదు అని అడిగేసరికి నన్ను ఇప్పుడు ఏం క్వశ్చన్స్ అయ్యకు, నన్ను ఏం మాట్లాడించకు, నేనేం చెప్పలేను, నువ్వు పంపిస్తే పంపించని చాలా ర్యాష్గా చెప్పడం అయింది. సర్లే మేబీ టెన్షన్లో ఉన్నాడేమో అనుకున్నాం. కానీ వెళ్ళి చూసేసరికి మాకు జరిగినంత వన్ అండ్ హాఫ్ వరకు మేబీ పెయిన్స్ తట్టుకోలేక ఇలాగ అవుతుందేమో అనుకున్నాం. ఎప్పుడైతే హాస్పిటల్ త్రీ త్రీ హాస్పిటల్స్ తీసుకెళ్లారు, వాత్సల్య హాస్పిటల్కి అక్కడ తీసుకెళ్తే డాక్టర్ అవైలబుల్లో లేదని కీర్తనకు తీసుకెళ్లారు. కీర్తనకు తీసుకెళ్తే అక్కడ డాక్టర్ అవైలబుల్ లేదని లాస్ట్లో కేర్ హాస్పిటల్లో పల్స్ ఆగిపోయింది, ఇంకా లేదు అని చెప్పేసి అప్పుడు మాకు చెప్పారు. చెప్పకోగానే అసలు ఎందుకు అంత నైట్ వరకు మాకు నైట్ నై లెవెన్ థర్టీకి మాతో మాట్లాడింది. లెవెన్ థర్టీ వరకు మాట్లాడినమ్మే ఈ సిక్స్ అవర్స్లో ఏమైపోయింది? నైట్ వీడియో కాల్ మాట్లాడింది, బాగా మార్నింగ్ వెళ్తాము, డెలివరీకి వెళ్తామంటే వెళ్ళే ముందు దేవుని మొక్కుకో అన్నీ చెప్పాము.
ఇది కావాలనే చేసిందండి. ఎందుకంటే మార్నింగ్ వరకు నేను హాస్పిటల్‌కి తీసుకెళ్ళాను. పల్స్ ఉంది. డాక్టర్స్ చెక్ చేశారు. చెక్ చేసిన టెన్, ఫిఫ్టీన్ మినిట్స్‌కి చనిపోయిందని మాకు అంతవరకు ఒక డ్రామా చేశాడు. సో, ఇక్కడికొచ్చి పోలీసులు గట్టిగా అడిగేటప్పటికి నైట్ రెండు గంటలకే మా ఇద్దరి మధ్యన గొడవైంది. గొడవ తర్వాత ఆహ్, నేను ఇలా ఫస్ట్ చేత్తో నొక్కేసాను గొంతుని, దాని తర్వాత చున్నీతోని ఆహ్, చంపేశాను అని చెప్పేసి తనే ఒప్పుకున్నాడు తర్వాత.
ఎలా ఉండేది అనూష వ్యక్తిత్వం? ఎలా ఉండేది? ఎలా ఉంటుంది?
అనూష చాలా మంచిదండి. చాలా మంచిది. ఆహ్, డిపెండెంట్‌గా ఎవరి మీద ఉండదు. తను చాలా ఇండిపెండెంట్, జాబ్ చేసుకున్నది హ్యాపీగా. సో తనకి ఇలా అవ్వడం అనేది మేము అసలు తీసుకోలేకపోతున్నాం.